Good morning friends, episode పదకొండు చూశారు కదా, ఎపిసోడ్ పన్నెండు. మనిషి జీవితంలో ఒక్కొక్క దశలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైన ఇబ్బందులు వస్తుంటాయి. మధ్యతరగతి వాళ్ళ బాధలు అంటే ఇంక చెప్పలేము, మనం ఎవరికి చెప్పుకోలేము. అలాగని మనసుతో మనలో మనం ఇముడి ఉంచుకోలేము. ఎవరు చెప్పినా నవ్వుల పాటు అయితే నవ్వుల పాలైతే మన జీవితం. ఇక నేను ఆ ఇంట్లోంచి బయటపడి రెండు వేల పద్నాలుగు సంవత్సరం కొత్త ఇంట్లో చేరి ప్రశాంతంగా ఉండాలని ఆ ఇల్లు ఖాళీ చేయాలని ఇల్లు ఇల్లు ఎతికాం. ఎక్కడికి పోయినా మా ఊర్లో, నేను ఇక్కడ పుట్టి పెరిగిన ఊర్లో, మా సొంత ఊర్లో మేము ఆస్తులన్నీ పోగొట్టుకొని ఈ కొత్తగా ఇన్ని ఇల్లు ఎతకడంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేసే ప్రశ్నలకి మాకు తల తిరిగిపోయి మనశ్శాంతి కోల్పోయి, సరే మా అమ్మ దగ్గరికి వెళ్దాం సింగరాయకొండకి అని చెప్పి మా అమ్మకి ఫోన్ చేస్తే, అయ్యా ఇక్కడికి రావద్దు, నువ్వు ఇక్కడ ఉండలేవు, ఈ వాతావరణంలో ఉండలేవు అని చెప్పింది మా అమ్మ. అందరూ ఏమంటారు, వాళ్ళ అమ్మ దగ్గరికి పోవచ్చు కదా, అక్కడ సొంత ఇల్లు ఉంది కదా అంటారు. మా అమ్మ ఒప్పుకోలే. మా అమ్మ మళ్ళీ జనాలకి ఏం చెప్పిద్ది, నా కొడుకు ఇక్కడ రమ్మన్న రాడు, వాడు ఎందుకు అక్కడ, వాడు చెప్పిన వినడని మా అమ్మ చెప్తుంటుంది అందరితో. ఇది సమస్య. చూసే వాళ్ళందరూ వాదన వాళ్ళ అమ్మ పిలుస్తున్నప్పుడు రాదనే అంటారు. తీరా నేను అమ్మ దగ్గరికి, అమ్మ ఇంక నేను ఇక్కడ ఇల్లు ఈ బాడిగిల్లు తిరగలేను, నా వల్ల కాదు, నేను అక్కడికి వచ్చేస్తుంటే వద్దయ్యా ఇక్కడ నువ్వు ఉండలేవు అని ఆమె చెప్పింది. ఆమె ఎందుకు చెప్పిందంటే, ఆమె చర్చికి పోయింది, మేము పూజలు చేస్తాం. ఇప్పుడు ఆమె మతంలోకి వెళ్తేనే అక్కడికి వెళ్ళాలి మేము, లేకపోతే ఆమెకి ఇష్టం ఉండదు. ఇక్కడ తల్లి బిడ్డలు ఒకరి అభిప్రాయాలు ఒకరు వేరుగా ఉంటాయండి. ఈ మతాలు వేరైనందువల్ల వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. అసలు ఎన్ని సమస్యలు ఉంటాయంటే దానివల్ల చాలా సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. కుటుంబం కూడా అభివృద్ధి దెబ్బతింటది. అలాగే కుటుంబ యజమాని చెప్పిన మాట పిల్లలు వినకపోతే ఆ కుటుంబం కూడా పతనం అయిపోయింది, అది ముందుకు ఎక్కిరాదు. కర్ణుడి సావుకి సవా లక్ష కారణాలు అన్నట్టుగా నాకు నా ఎదుగుదలకు కూడా చాలా రకాలైన ఆటంకాలు జీవితంలో. అవి ఎన్ని అంటే అన్నీ ఇన్ని కాదు, చెప్పలేము. చాలా ప్రతి నెల ఒక నెల ఊపిరి పీల్చుకున్నామంటే పది నెలలు బాధపడాలి. ఒక్కరోజు బాగుందంటే పది రోజులు వేదన పడాలి. అనారోగ్య సమస్యలు ఒక పక్క వస్తుంటాయి, మానసిక సమస్యలు ఒక పక్కన వస్తుంటాయి, ఆర్థిక సమస్యలు ఒక పక్కన వస్తుంటాయి. వీటన్నిటిలోంచి ఇంతకాలం ఎలా జీవితాన్ని నడిపానంటే ఆ పరమాత్ముడికే తెలియాలి, ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామికే తెలియాలి. తొంభై ఒకటి సంవత్సరంలో నేను కాలం నేను బతకలేనని చెప్పి నిర్ణయం చేసుకుని శ్రీశైలం పోయినప్పుడు దండం పెట్టుకున్నా, నేను బతికితే ఇంక నీ కొండకు వస్తా, ఎప్పుడైనా వచ్చినప్పుడల్లా తలనీలాలు సమర్పించుకుంటా అని. అప్పటి నుంచి ఆయన ఇప్పటికీ బతికిస్తానే ఉండాడు. నా ఇరవై ఒక నేను పుట్టినప్పటి నుంచి కూడా ఏదో ఒక రకమైన రకమైన కష్టాలు, బాధలు, వేదనలు, అవమానాలు, వీటితోటి నా జీవితం అంతా సాగింది. ఇది మీకు బోరుగా అనిపించవచ్చు. ఇంకా తర్వాత ఎతకంగా ఎతకంగా ఒక అతను తెలిసిన అతను షాప్ దగ్గర చెప్పాను, ఇలా ఇల్లు దొరకట్లేదు నాకంటే, నీకు ఇల్లు దొరకపోవటం ఏందన్నా, నువ్వు ఈ ఊరి స్థానికుడు అయితే అంటే. నాకు షాపుల దగ్గర చాలామంది పరిచయాలు ఉంటాయి, కానీ అవసరానికి అక్కడికి వచ్చే వాళ్ళు కొద్దిమందే ఉంటారు. మన ఎదురుండే వాళ్ళు కూడా మనకు సహాయపడరండి. వాళ్ళు నమ్ముకుంటే మనం ఇబ్బంది పడతాం. అతను మనకి మా పొలం పక్కన పొలం కొన్న ప్రతి అతను ధనవంతుడు, నీకు దొరకపోవటం ఏంది అంటే ఎప్పుడు నా దగ్గర కూర్చుంటారు అన్నమాట. నాకు ఎప్పటి నుంచో పరిచయం, వాళ్ళు ఇంజన్ చేశాను ఒకప్పుడు రిపేరు. ఆ మంచితనం మీద నేను ఇప్పిస్తాను, మా పదవి ఇల్లు ఉందని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ నేను చేరిన ఇల్లు అతను, మేము ముందు అడిగాము ఇంటి వాళ్ళని, ఖాళీలు లేవని చెప్పారు. అంటే వాళ్ళ భయం వాళ్ళది, మనం ఎవరూ తెలియదు కదా.
ఆ తర్వాత ఆయన ఇంటి ఓనర్కి పరిచయం చేయగానే ఇతను ఇక్కడ స్థానికుడే, ఇబ్బంది లేదు, నేను చెప్తాను ఏమంటే అతని మాట వల్ల, అతని మాట సాయం చేయడం వల్ల ఇల్లు ఇచ్చాడు. ఇక్కడ డబ్బులు ఉంటేనే సరిపో సరిపోదండి, భగవంతుడు అనుగ్రహం ఉండాలి, మాట సాయం చేసేవాళ్ళు కూడా ఉండాలి. అతని మాట సహాయం వల్ల నాకు ఇల్లు ఇవ్వటం అయితే మా ఓనర్ జరిగింది. ఇప్పటికీ నేను అతను చెప్పుకుంటాను. నేను ఇంట్లో చేరి పన్నెండో సంవత్సరం. ఆ తర్వాత ఇంటికి అడ్వాన్స్ పదివేలు ఇయ్యండి అన్నాడు. ఎమ్మంటే నేను డబ్బులు ఎక్కడ ఉండి అని ఎత్తుక్కుంటే సరే నాకు ఒక అకౌంట్లో ఎప్పుడు నేను ఇంటి ఖర్చులకు ఒక నెల ఖర్చులు డబ్బులు పెట్టుకుంటా, ఎందుకంటే నా పని అప్ అండ్ డౌన్ ఉంటుంది. అందుకని నేను పొలం అమ్మిన కాంచి కూడా ఎప్పుడు కూడా జాగ్రత్తలో ఉంటాను అనమాట. ఒక నెల ఖర్చులకి, నెల రెండు నెలలు సరిపడే ఖర్చులకి నా దగ్గర ఎప్పుడు ఉంచుకుంటాను. ఎందుకంటే మనకి ఏదైనా ఆపదైనా ఎవరు డబ్బులు ఇవ్వరు, ఇక మనం అప్పుకు పోలేము, అప్పులు మనకు చాలా సంవత్సరాలు అయింది కదా అనే లెక్కలో ఉండటం వల్ల ఆ అడ్వాన్స్ డబ్బులు పదివేల రూపాయలు ఇమీడియట్గా తెచ్చిచ్చాను. ఆ డబ్బులు ఇవ్వగానే అతను కింద ఇల్లు ఇవ్వమంటే లేదు లేదు అంటే ఇల్లు కొత్తగా పన్నెండు పోర్షన్లు కట్టారు, పైనుంచి ఇవ్వాలని వాస్తు ప్రకారం ఏమో ఆ పైన ఆ మూల మీద ఇల్లు ఖాళీ ఉంది, అన్నీ ఫిలప్ అయిపోయినాయి అన్నాడు. మా ఆవిడికి మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పటికీ సరే ఇంకేం చేద్దాం, ఎక్కడో ఒకసారి ధరపడాలి కదని పదివేలు అడ్వాన్స్ కట్టి ఇంట్లో అయితే చేరడం జరిగింది. ఇంట్లో చేరిన తర్వాత ఒక్కళ్ళమే ఉన్నాం, పన్నెండు పోర్షన్లు, రేత్రి తలుపులు కొట్టుకుంటూ ఉంటాయి బాత్రూమ్ డోర్లన్నీ. అక్కడి నుంచి భయపడి ఇక్కడ చేరబడితే ఇక్కడ కూడా ఆందోళన భయం. అంటే కింద గేట్ వేసుకొని రావాలంటే దబక్కన ఎవరికైనా అవసరం అయిద్దేమని పన్నెండు పోర్షన్లు కదా, ఓనర్లు వచ్చిన ఏదైనా ఇబ్బంది అని మేము వాళ్ళని అడిగి పర్మిషన్ అడిగి రేత్రి పది గంటలకు గేటు పెట్టుకునే వాళ్ళ కింద. కానీ గాలి వాన వచ్చినా ఏదొచ్చినా భయ భయంగా ఉంటుంది. నెల పదిహేను రోజుల దాకా ఎవరు చేరలే. కానీ ఏం చేద్దాం, దిక్కులేని వాళ్ళు, దిక్కులేని వాడు దేవుడి దిక్కు, మనకి ఇంతకు మించి ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఈ కొత్తగా కట్టిన అపార్ట్మెంట్ కాబట్టి మాకు ఇచ్చారు.
మనమే ఫస్ట్ కదా చేరింది.
మే మేమే ఫస్ట్ చేరటం ఇచ్చారు. సరే వాళ్ళకి thanks చెప్పుకున్నా, ఇంటి ఇల్లు ఇప్పించినందుకు కూడా thanks చెప్పుకున్నా. ఇంట్లో చేరాను. చేరి నా పని నేను చేసుకుంటున్నాను. చేసుకుంటుంటే ఇంక నాకు రెండు వేల పదకొండులో అందరూ అందరికీ వద్దు వద్దు అని చెప్పి రోజు ఒక ఏజెంట్ టీ కొట్టు దగ్గరికి వచ్చి ఒక అగ్రిగోల్డ్ కట్టరాదా, అగ్రిగోల్డ్ కట్టరాదా అని సంవత్సరం రోజులు అడిగాడండి. నేను అందరికి వద్దు, ఈ ప్రైవేట్ సంస్థల పెట్టుబడులు కొంచెం రిస్క్తో కూడిపోయి నేను అందరికి చెప్పి నేను అతను అడగంగా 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 నాకు ఒక డబ్బులు వస్తే ఆ డబ్బులు సరే ఒక యాభై వేలు కడతాను, డైలీ కట్టమన్నాడు. డైలీ కాదు డిపాజిట్ చేస్తాను ఒక యాభై వేలు అన్న. యాభై వేలు చేస్తే ఐదు వేలు ఇస్తా కమిషను, లక్ష రూపాయలు చేస్తే పదివేలు ఇస్తా కమిషను అన్నాడు. అవి కూడా మన చేతికి ఇవ్వరంట, అవి కలిపి చేశారు వాళ్ళు. సరే ఐదు వేలు కమిషన్ కకృతిపడి అప్పటికి నేను ఇది రిస్క్ అంటానే యాభై వేలు పెట్టుబడి పెట్టా, డిపాజిట్ చేశాను, యాభై ఐదు వేలు డిపాజిట్ చేశారు వాళ్ళు. ఆ తర్వాత మా ఆవిడ ఏమందంటే వాళ్ళ తాతయ్య ఇచ్చిన డబ్బులు ఏ ఉన్నాయి ఆమె దగ్గర, అయ్యే కదా అవి కాదా అయ్యే అవి తర్వాత వచ్చినాయిలే.
అయి కాదు, అయి కాదు.
ఆమె దగ్గర మిషన్ కుట్టుకున్న డబ్బులు ఒక పాతిక వేలు ఉంటే నా ఈ పాతిక వేలు నాకు కూడా కమిషన్ వస్తుంది కదా, ఇంకొక పాతిక నువ్వు అంటే ఆ పాతిక వేలకు రాదమ్మా కమిషను, యాభై వేలు అయితే కానీ రాదంటే సరే నువ్వు ఇంకో పాతిక గలేసేయమని గోల్ చేసింది ఒకటే.
ఆ!
నేను ఇంట్లో ఆడవాళ్ళు చెప్పినల్లా నేను యాభై వేలు కట్టాను, అవి పోతాయో ఉంటాయో తెలియదు, నమ్మకం లేదు, వద్దు అనే కొంది. ఆహా అయితే నీకైతే వడ్డీ రావాలి, నాకైతే వద్దు నా డబ్బులు కానీ గొడవ పెట్టుకుంది.
ఆ! రెండోసారి నా పాటే.
మా ఆవిడ పొరపాటు చేయటం వల్ల ఇంట్లో ఆడవాళ్ళు చెప్పిన వినరు. ఇది ఎవరైనా చెప్పిన మాట వింటే ఏదైనా ఒక దారికి పోతాం. నేనేదో ట్రయల్ పార్టీకి అందరూ అడుగుతున్నారు కదా, మనం ఎట్టొకటి నష్టపోవాలా లాభపడాలా అనేది ఒక పార్టీ ట్రయల్ పార్టీ చూద్దామని వేసా. మూడు సంవత్సరాలు డిపాజిట్ చేశా. యాభై ఐదు వేలు ఎంత, డెబ్బై నాలుగు వేలు ఎంత వస్తాయి. ఆ తర్వాత ఇంక ఏం గోల తట్టుకోలేక ఇంకొక ఏజెంట్ని అడిగితే నేను యాభై వేలకు పదివేలు ఇస్తా కమిషన్ అన్నాడు. అయితే చేతికి ఇస్తామంటే చేతికి ఉన్నాయి కలిపి చేస్తాను అన్నాడు. సరే ఇంకా ఇద్దరు ఆమె డబ్బులు పాతిక నా డబ్బులు పాతిక, ఆమె గుడ్లు కుట్టుకున్న డబ్బులు ఉన్నాయి. యాభై వేల రూపాయలు మళ్ళా చేశా. అవి అరవై వేలు డిపాజిట్ అవి మెచ్యూరిటీ వచ్చేటానికి ఎనభై నాలుగు వేల రూపాయలు. సరే ఈ రెండు వేల పద్నాలుగులో ఈ మెచ్యూరిటీ అవుతాయి. ఈ ఇంట్లో చేరిన తర్వాత మనం కొత్త ఇంట్లో చేరాము, మనకి ఇంక అన్ని శుభాలే. ఇంకా పా ప్రతి ఇంట్లో చేరినప్పుడు ఎట్లా అనుకుంటాం, ఇక మన కష్టాలు తొలగిపోయినాయి, మన కష్టాలు తొలగిపోయినాయి అని. కానీ మన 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 ఒంట్లో దోషాలు పెట్టుకొని ఇంట్లో ఇల్లు మారితే ఏమైందండి, మళ్ళీ ఉన్న దోషాలు పుట్టుకతోటి జన్మ దోషాలు అయ్యి ఏ ఇల్లు మారినా మన కర్మ మన వెనకెడుతూ వస్తుంది. చేసిన పాపం గోసులో పెట్టుకుని కాశీకి పోతే మటుకు పుణ్యం వస్తుంది అనే సామెత ఒకటి ఉంది. అలాగే మన గత జన్మ కర్మలు మన అంటాడుతుంటే ఏ ఇల్లు అయితే ఏమి. ఇంకా చెక్కులు చెక్కులు ఇచ్చారు. ఆ చెక్కులు ఇక్కడ ఇవ్వలేదు. ఇవ్వకపోతే విజయవాడ పోతే విజయవాడలో కూడా ఇవ్వలేదు. అదేదో కొంచెం తేడాగా ఉందని చెప్పి సరే సరే వేరే ఏజెంట్కి సడన్గా డబ్బులు ఇచ్చి చెక్కులు తెప్పించుకున్నా. ఆ బాండ్లు ఇచ్చేసి మొత్తం నాకు లక్ష యాభై ఐదు వేల రూపాయలు రావాలి. ఒకటి ఎనభై వేల రూపాయలు, ఒకటి డెబ్బై నాలుగు వేల ఐదు వందలు, లక్ష యాభై ఐదు వేల చిల్లర అంత వస్తాయి. ఇంకా ఈ సంవత్సరం డబ్బులు వస్తాయని చెప్పి చెక్కులు కూడా ఉన్నాయి నా దగ్గర. అవి చూపించచ్చు చూపించకూడదు, అవి చూపించకూడదేమో అని నేను ఆనందపడుతున్న సమయంలో ఇంకా నా చెక్కు ఈరోజు బ్యాంకులు వేద్దామనికి సంస్థ డమాల్, అంతా గందరగోళం అయిపోయింది.
వద్దులే.
అదంతా గవర్నమెంట్ ఆధీనంలో తీసుకుంది, వాళ్ళని ఇది చేశారని చెప్పి అన్నారు. ఇంక ఏం చేద్దాం భగవంతుడా, నా రాత నా వెనకెడత వస్తుంది. ఒక పక్క స్థలంలో పెట్టుబడి పెట్టి అక్కడ బ్లాక్ అయిపోయింది. ఇక్కడ ఇవన్నీ కూడా పిల్లలు మా అమ్మాయి మ్యారేజ్ కోసం అని చెప్పి దాచిపెట్టుకున్న డబ్బులు. ఇంకా ఏం చేస్తాం, ఎప్పటికి ఎట్లా లక్ష రూపాయలే మా అసలు. ఇంక పోతే పోయినా ఏం చేద్దాం, మనకు రాత ఎట్టుందిలే అని మళ్ళీ మొదటి నుంచి ప్రయత్నం చేద్దామని ఇంక నేను మళ్ళీ యథాప్రకారం నేను కష్టపడి నా పని నేను చేసుకుంటా ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో చేసుకుంటా ఈ బాధను అలా తట్టుకొని నేను ఈ అగ్రిగోల్డ్ విషయంలో కూడా మా అమ్మాయి చెప్పింది, అందరూ కడుతున్నా నువ్వు కట్టచ్చు కదా అని. నేను జనరల్గా ఆమె ఎవరు చెప్పిన మాట ఆమె వింటది, ఆమె నా చెవిలో ఊదిద్ది. ఈ వినటం వల్లే వచ్చే సమస్యలన్నీ కూడా అని చెప్తా ఉంది. చెప్తా ఉంటే వద్దమ్మా వద్దమ్మా అంటాను. నా ఇక్కడ వాళ్ళు కడితే వాళ్ళ వాళ్ళ చేత కట్టిస్తున్నారు, వీళ్ళ చేత కట్టిస్తున్నా, ఆమె కూడా కొంతమంది కట్టించి ఆమె డబ్బులు కట్టింది. మన దగ్గర ఉన్న విషయం ఏంటంటే మనం అయితే పోగొట్టుకుంటాం, మనం ఎవరికైనా ఇవ్వాల్సింటే మనం ఇస్తాం. అదే మన దగ్గర ఉన్న విషయం. అంటే మనం మాట పడలేము, ఇదే మెయిన్ సమస్య. ఇంకా ఆ డబ్బులు ఇంకా పోయి ఇంక వస్తాయని ఆశతో అక్కడ కాగితాలు ఇవ్వమన్నారు, ఇక్కడ కాగితాలు ఇవ్వమన్నారు, ఆ నెట్ సెంటర్లు, పోలీస్ స్టేషన్లు, ఎక్కడెక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ కాగితాలు ఇచ్చాము. ఆశలన్నీ అడి ఆశలు అయిపోయినాయి.
విజయవాడ కూడా పోయొచ్చావు కదా ఒకసారి.
విజయవాడ కూడా పోయి వచ్చాను. ఇంకెక్కడికి పోయినా మన డబ్బులు రావు అనేది అర్థమైపోయింది. అట్టా రెండు వేల పదకొండులో లక్ష రూపాయలు పోగొట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగులో వస్తాయని ఆశపడి. అప్పుడు మనం ఇంట్లో చేరినప్పుడు దోషం అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలి? ఆ ఇంట్లోనే పిశాసులు పీడ, అంటే లాస్ట్లో బాగా ఎక్కువైపోయింది అది. ఇక్కడికి వచ్చాం కొత్తగా చేరంగానే ఇది జరిగింది. సరే అయిపోయింది అయిపోయిందని మళ్ళీ ధైర్యాన్ని పుంజుకొని తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ పోర్షన్లో చేరటం మొదలుపెట్టారు. ఎవరు చేరకపోతే మళ్ళీ మాకు ఇల్లు ఇచ్చేవారికి చేరటం లేదనే ఒక భయం మాలో. భగవంతుడా ఈ పోర్షన్లన్నీ నిండిపోవాలి, మళ్ళీ మాకెక్కడ చేరి చెడ్డ పేరు వస్తుందని. బలహీనుల పరిస్థితి అలాగే ఉంటుంది. మళ్ళీ మీకు ఇల్లు ఇచ్చిన తర్వాత ఎవరు చేరలేదంటారు, అదొక మాకు చెడ్డ పేరు వస్తుందని దేవుడు దండం పెట్టుకునేవారు రోజు. ఇళ్లలో అన్నీ ఫిలప్ అవ్వాలి. దేవుడి దయవల్ల నెల పదిహేను రోజుల తర్వాత ఒకరు చేరారు. ఇంకా తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు మొత్తం మూడు నెలల్లో ఇల్లు మొత్తం ఫిలప్ అయిపోయింది. ఇంకా అంతా బాగానే జరుగుతుంది అనుకుని మళ్ళీ పని నా పని కూడా బాగానే జరుగుతుంది పని కూడా బాగానే జరుగుతుంది. చేసుకుంటూ పోయే టైంలో మా ఆవిడికి అక్కడ పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒక చిన్న గడ్డలాగా వచ్చింది. కాలు కాలు మీద కాలు మీద గడ్డలాగా వచ్చింది. ఇదేంది చూడమంటే ఏం కాదులే ఏం కాదులే అన్న. అప్పుడు నా ఈ పని ఒత్తిడి, ఈ పిల్లల చదువులు, ఈ చికాకుల వల్ల ఏం కాదులే ఏం కాదులే అని అది చిన్న చిన్నగా ఇంట్లో చేరేకి అది బయటపడింది, చిన్న చిన్నగా పెరుగుతుంది. ఇంకా నా గుండెల్లో భయం మొదలైంది. ఇంక రేతులు నిద్రపోవాలి మా ఆవిడ ఇద్దరు. ఇది ఏ గడ్డో ఏమైందో, క్యాన్సర్ గడ్డలు అంటున్నారు కదా, అది ఒక భయం ఎక్కువైపోయింది. భయం అయిపోయి ఇంకా మాకు నిద్ర పట్టక సరే ఇంకేం చేద్దాం, ఒంగోలులో ఒక పెద్ద హాస్పిటల్లో చూపించారు. ఇక్కడ మా ఆవిడకి జనరల్గా ఇక్కడ చిన్న చిన్న హాస్పిటల్ చూపిస్తే ఆమెకి గిలి నచ్చదు. నేనైతే ఎక్కడైనా చూపించుకుంటా కానీ ఆమెకు నచ్చదు. ఒంగోలు పోయి పెద్ద హాస్పిటల్ తీసుకొని చూపిస్తే అక్కడ సర్జరీ చేయాలి అన్నారు. ఆ డాక్టర్ మంచివాడు. ఆ డాక్టర్ నువ్వేం చేస్తావంటే, సార్ నేను ఎప్పటికప్పుడు పని చేసుకొని బతికాను సార్, ఒక వర్క్షాప్ నాది, ఆయిల్ ఇంజిన్లో అట్లా చేసుకుంటాను సార్, పని ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు పని అని చెప్తే సరే అని చెప్పి ఆయన ఏం చేశాడంటే, సార్ ఎంత అవుతుంది సార్ అంటే, సరే మీకు తక్కువకే చేస్తానని చెప్పాడు. అది కార్పొరేట్ హాస్పిటల్ అని డాక్టర్ మంచివాడు, ఆయన పేరు చెప్పనులే కానీ ఆ డాక్టర్ చాలా మంచివాడు. అతను మేము ఈ డబ్బులన్నీ రెడీ చేసుకొని పోయాం. ఎంత ఒక పదిహేను వేలు ఇరవై వేలు పదిహేను వేలు రెడీ చేసుకుని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ పెద్ద హాస్పిటల్ అని అంతకుముందు ఇక్కడ ఊర్లో జనరల్గా మేము అంతకుముందు ఇంట్లోనే విపరీతమైన కోపంతో ఎగురుతుంది. కోపంతో ఏందని చూపిస్తే బీపీ రెండు వందల ఎనభైకి వెళ్ళింది. ఆ బీపీ ట్యాబ్లెట్ మా ఊర్లో ఒక డాక్టర్ దగ్గర ఆరు నెలలు చూపించుకొని ఆ ట్యాబ్లెట్లు వాడే క్రమంలో ఆ బీపీ ట్యాబ్లెట్లు ఆ పవర్ ఎక్కువ ఇచ్చి మేము చీరాల తాతను చుట్టానికి పోయేటప్పుడు ఒకసారి బండి ఆపాను, ఆమె కళ్ళు తిరిగి పడిపోయింది. ఆల్రెడీ బీపీ హై బీపీతో బాధపడుతున్నావా, అదే ఒక సమస్య. ఇక్కడ ఇల్లు మారిన తర్వాత ఆ బీపీ అనేది తగ్గింది. ఆ తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వచ్చి చూపిస్తే మళ్ళీ ట్యాబ్లెట్ మార్చాడు. ఇంకా ఆ తర్వాత ఆ బీపీ ట్యాబ్లెట్ అనేది కరెక్ట్ అయింది. కరెక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ సమస్య మొదలైంది. రెండు వేల పదమూడులో వచ్చిన సమస్య అది. అన్నీ టకటక గుర్తు చేసుకొని చెప్పడం కష్టం అవుతుంది. ఆ బీపీది కరెక్ట్ అయ్యి ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉందనే లోపల చెప్పాను కదా ఈ డబ్బులు పోవటం. ఇంకా ఆ తర్వాత ఈ కాలు గడ్డ అది పెరుగుతుంది సైజు, మా గుండెలో భయం పెరుగుతుంది. ఇంక పది పదిహేను రోజులకి మాకు నిద్ర పట్టల. ఇంకా నిద్ర పట్టక ఒక పక్క మా అమ్మాయి టీటీసీ సెకండ్ ఇయర్ చదువుతుంది, ఒక పక్క మా అబ్బాయి ఏమో డిగ్రీ జాయిన్ అయ్యి ఉన్నాడు, first year second year first year అనుకుంటా, ఫస్ట్ ఇయర్. ఇంకా ఈ పిల్లలకి సెలవులు గిలవులు సెలవులు ఒకరోజు సెలవు పెట్టుకొని మేము వెళ్ళిపోయాము. ఎక్కడ పోయినా మాకు ఎవరు వచ్చేవాళ్ళు లేరు, తోడు కూడా వచ్చేవాళ్ళు ఎవరు లేరు.
అందరం కలిసే పోవాలి ఎక్కడికి పోయినా.
ఎక్కడికి పోయినా ఫ్యామిలీ ఫ్యామిలీ నలుగురు వెళ్ళాలి. మేము నలుగురు వెళ్ళాము. నలుగురు పోతా పోతా మా పిల్లల్ని మా అమ్మ దగ్గర వదిలిపెట్టిపోయారు అనుకుంటా.
లేదు.
తర్వాత అమ్మమ్మ తీసుకొచ్చింది కదా పిల్లల్ని.
అమ్మోళ్ళ ఇంటికి పంపించాను.
ఆ పిల్లల్ని ఇలా ఇలా అమ్మోళ్ళ ఇంటికి పంపించాము. వాళ్ళు ఇంకా ఎప్పుడన్నా అప్పుడు అప్పుడు అప్పటికి మా బావమరిది పిల్లప్పుడు గొడవ అయిన తర్వాత మళ్ళీ మధ్యలో కొలిచాములే కొంచెం అతికి అతికి అంటే అంటున్నట్టుగా ఉంది బంధం. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పంపించారు పలకరించాలని.
ఏదో పలకరించాలి కదా అని పలకరిస్తున్నాను.
వాళ్ళు మా పిల్లల పైన వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఎప్పుడన్నా ఒక రోజు రెండు రోజులైనా. ఇంక ఇట్లా తప్పదు కదా అని చెప్పి పంపించి మా ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేసేటప్పుడు నేను ఒక్కనే ఉన్నా మా ఆవిడ దగ్గర. ఇంకెప్పుడో పది గంటలకి తొమ్మిది గంటలకు వచ్చారు మా మామ, అత్త, మా అమ్మ వీళ్ళందరూ. అప్పుడు నాకు అనిపించింది మనం ఒక్కలమే, ఏదైనా సమస్యను మనం ఎదుర్కోవాలి. భార్యకి భర్త, భర్తకు భార్య, మన మన ఇద్దరం కలిసి మన పిల్లలకి. భగవంతుడా మా ఇద్దరిలో ఒక్కరికి ఏది ఇబ్బంది జరిగినా మా కుటుంబం, మా పిల్లలు అనాథలు అయిపోతారు అని నేను దేవుడికి దండం పెట్టుకుంటే ఓం నమః శివాయ చదువుకుంటే ఆపరేషన్ థియేటర్లోకి ధైర్యంగా పంపించా. డాక్టర్ ఏం చెప్పాడంటే భయపడగాకు, ఏం కాదులే అన్నాడు. ఆపరేషన్ గంటల ఆపరేషన్ అయిపోయింది. తర్వాత అప్పటికి ఎవరు రాలా, నేను ఒక్కడనే. ఇక నాకైతే భయ భయంగా ఉంది. నాకు అప్పుడే బీపీ, నాకు కూడా బీపీ మొదలైంది లైట్గా, అంత లేదు కానీ నాకు లైట్గా బీపీ ఉంది, నేను కూడా ట్యాబ్లెట్ వాడుతున్నా. ఇక నాకు ఏ బాధ కలిగినా నేను మొక్కుకునే, నేను దండం పెట్టుకునేది, నేను శివనామ స్మరణ చేస్తాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని ఆపరేషన్ జరిగేదాకా ఆపకుండా చదువుకున్నా. అదేవిధంగా సర్జరీ బయటకు సర్జరీ బయటకు వచ్చింది. ఆయన ఆ గడ్డ తీసుకొచ్చి చూపించి, ఇది కొలెస్ట్రాల్ గడ్డ, నువ్వేం కంగారు పడద్దు, ఇది భయపడాల్సిన పని లేదు అని చెప్పి డాక్టర్ ధైర్యాన్ని ఇచ్చాడు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నా. ఊపిరి పీల్చుకున్న తర్వాత తర్వాత నిదానంగా ఏమన్నా ఐసీ అది ఏమంటారు ఐసీ రూమ్లోకి డాక్టరే నా పేరు చెప్పి ఫ్రీగా పెట్టమని చెప్పారు.
ఐసీ రూమ్‌లో.
అంటే మనం లేని వాళ్ళం కదా అని ఆయన కొంచెం జనరల్గా అయితే దాన్ని బిల్లు వేస్తారు, ఛార్జ్ చేయాలి. ఒక మూడు గంటలు నాలుగు గంటలు అక్కడ పెట్టి తర్వాత జనరల్ వార్డులో డిశ్చార్జ్ చేయమన్నారు. జనరల్ వార్డులో డిశ్చార్జ్ చేసిన తర్వాత అప్పుడు వీళ్ళందరూ వచ్చేసారనమాట. అప్పుడు దాకా నా బాధ నేనే పడ్డా. నాకు ధైర్యం చెప్పి భుజం తట్టి ధైర్యం చెప్పి వాళ్ళు కూడా లేరు. వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా, ఇంత పెద్ద హాస్పిటల్ మా వాళ్ళు అందరూ చెప్పడం మా అమ్మకి, మీ వాడికైనా తలకాయ ఉందా లేదా అంత హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అంటే మన బాధలు మనం పడాలి, మన డబ్బులు మనం ఖర్చు పెట్టుకొని సలహాలు మటుకు ఇతరులు అయ్యి ఉండాలి.
హ్మ్.
ఇంకా మా పెద్దమ్మ పిల్లకాయలు వాళ్ళు వీళ్ళు మా అమ్మకి చెప్పారంట, వాడికి తలకాయ లేదు, అంత పెద్ద హాస్పిటల్ అసలు వాళ్ళు ఎంత వేస్తారు బిల్లు ఏంది అది అని. హాస్పిటల్ పెడితే కానీ ట్రీట్మెంట్ కరెక్ట్గా ఉంటుంది. మనం అనుకున్నంత భయపడాల్సిన పని లేదు. చిన్న చిన్న హాస్పిటల్ కొద్ది కొద్దిగా పెట్టి చాలా అయ్యిద్ది, అక్కడ ఒకేసారి అయ్యిద్ది బిల్లు అంతే. అతను మన డాక్టర్ రిక్వెస్ట్ చేసుకున్నాం. అతను మొత్తం ఆ రోజంతా అబ్జర్వేషన్లో పెట్టాడు. రెండో రోజు సాయంత్రం ఇంకా మీరు డిశ్చార్జ్ అవ్వచ్చు అని చెప్పారు. బిల్లు ఏం పెద్ద పెద్ద కాలేదు అక్కడ హాస్పిటల్ వరకు. పన్నెండు వేలు ఎంత అయింది. ఇప్పుడైతే దాదాపు అరవై డెబ్బై వేలు అయితే అక్కడ ఆపరేషన్ చేయొచ్చు, డెబ్బై వేలు అయింది మినిమం. పన్నెండు వేలు ఎంత అయింది. డాక్టర్కి దండం పెట్టి ఆయన ఇప్పటికి అంటే డాక్టర్లు దేవుళ్ళు అండి నిజంగా మనం చెప్పాలంటే. అందరూ చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, వ్యక్తిత్వం కలిగిన వాళ్ళకి మన బాధ చెప్పుకుంటే మనకి జనరల్గా అయితే ఖర్చు ఎక్కువే అయింది. మమ్మల్ని మా జనరల్ వార్డులో పెట్టారు. పన్నెండు వేలతో డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చాం. అది అదనేది అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు రెండు వేల పద్నాలుగులో. ఊపిరి పీల్చుకున్న తర్వాత ఇంకా మళ్ళీ నా బాధ నాకుంది కదా, ఇంకా ఈ పిల్లల చదువులు, ఈ టెన్షన్లు, ఒత్తిళ్ళు, ఈ జనరల్గా రెగ్యులర్ పని ఒత్తిడి అవి ఉంటాయి. ఒకరోజు షాప్ కాడికి పోకపోయినా ఫోన్లు వస్తూ ఉంటాయి. కానీ సంపాదన తక్కువే, ఫోన్లు ఎక్కువ. చేసిన పని తీసుకుపోరు, ఒక రాగానే వాళ్ళు తీసుకుపోరు. మనం ఎక్కడికైనా పోయినప్పుడు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంటారు, టార్చర్ పెడతారు. వాళ్ళకి అది ఒక ఆట.
వాళ్ళకి అవసరం మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకెళ్ళరు. అలా అన్ని అలాంటి చాలా హింసలు. పని ఆ టార్చర్ భరాయించలేకపోతే మనకు ఆ పని ఉండదు. మనం బతికేది అదే పని, అత్త పని. ఇంకా మానుకోవడానికి మనకి వేరే ఆప్షన్ లేదు. లేక ఇంకా అదే పని మీద వాళ్ళు ఎంత టార్చర్ పెట్టినా భరాయిస్తూనే వచ్చాం. రెండు వేల పద్నాలుగు అంతా ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా ఇల్లు మారితే మనం రాత మారితే అనుకుంటాం. ఇళ్ళల్లో తప్పు కాదు, మనలోనే లోపం, మన గ్రహాలు, మన జాతకాలు, మన పరిస్థితులు. ఇంకా అక్కడి నుంచి మా అబ్బాయి డిగ్రీ చదవడం మొదలుపెట్టాడు. ఫస్ట్ ఇయర్ కొంచెం చెప్పినట్టు విన్నాడు, కానీ రెండో సంవత్సరం నుంచి ఆ ఫోన్లు ఈ ఫోన్లు అని ఇంకా వాడి టార్చర్ మొదలైంది అయ్యా నాకు. ఫోన్లు పోగొడతాడు, ఫోన్లు నాకు ఈసారి చెప్పినట్టు వింటాడు అంటాడు, చెప్పిన మాట వినడు. మా అమ్మ కొంచెం గారాబం చేయటం మొదలుపెట్టింది. నేను డబ్బులు ఇవ్వకపోతే మా నాన్న మెస్తుంది అని చెప్పి మా అమ్మ ఈ డబ్బులు ఇవ్వటం వీడు కొనటం, నేనేమో లెక్కలేసుకుని బతికేవాడిని. వీడు ఇట్లా ఉంటే రాబోయే రోజులు ఎలా, కుటుంబం ఎలా అని చెప్పి నాకు ఇదే ఆందోళన. అదే పిల్లలు అర్థం చేసుకోరు, వాళ్ళ వయసు అది, అది మనం వాళ్ళని తప్పు పట్టడం లేదు. అప్పుడు చాలా కంట్రోల్లో పెట్టా. మా అబ్బాయి డిగ్రీ దాకా కూడా సైకిలే దొక్కించా. నా నేను తీసేసిన సైకిల్ మా అబ్బాయికి ఇచ్చా. ఈ సైకిల్ స్టోరీ ఒకటి ఉంది, ఈ సపరేట్గా స్పెషల్ వీడియో చేస్తాను, ఎందుకంటే ఈ వీడియోలో చెప్పడం కుదరలేదు. ఆ సైకిల్ కూడా చాలా సంవత్సరాలు దొక్కి నేను రెండు వేల తొమ్మిది దాకా నాకు సైకిల్ ఉంది. రెండు వేల తొమ్మిది రెండు వేల పది పదకొండు పదకొండు దాకా ఉందనుకుంటా సైకిల్. ఇంక నేను సైకిల్ దొక్కడానికి నాకు చిన్నతనంగా ఉంది, నీ బండి ఇస్తే లేకపోతే లేని కొంచెం పెంకితనంగా తయారయ్యాడు. ఇంకా అక్కడి నుంచి పిల్లల విషయంలో ఆందోళన మొదలైంది. ఇంకా అమ్మాయి ఏమో డిఎస్సికి ప్రిపేర్ అవుతుంది, డిఎస్సి రాసింది, రెండు మార్కుల్లో జాబ్ మిస్ అయింది. అది కూడా నా తప్పే. కోచింగ్ సెంటర్ బాగా అందరి పిల్లలు బాగా చెప్పే కోచింగ్ సెంటర్లు చేరకుండా ఎవరో ఒక ఐవారు వాళ్ళ స్కూల్లో చెప్పి ఆయన కోచింగ్ సెంటర్ ఉందని మొహమాటంగా పోయి అక్కడ చేరిస్తే ఆఖరికి ఆయన కోచ్ ఆయన ప్రిపేర్ అవుతా ఉద్యోగానికి ఆయన ఉద్యోగం సంపాదించుకుంటే ఈ పిల్లల భవిష్యత్తు పాడు చేశారు. అలా మన మొహ మొహమాటానికి పోతే ఇలా అవుతుంది అనమాట. వేరే మా అమ్మాయితో పాటు చదువుకున్న వాళ్ళు ఈ కోచింగ్ సెంటర్లో చేరి ఇక్కడ సరిగ్గా చెప్పడానికి అవతల వేరే సెంటర్కి వెళ్ళారు. అక్కడ వెళ్ళిన పిల్లలకి ముగ్గురుకు నలుగురికి జాబులు వచ్చినాయి. ఏమో రెండు మార్కులు మిస్ అయింది. ఇంకా
దీంట్లో చేర్చుంటే ఖచ్చితంగా జాబ్ వచ్చిండేది.
అప్పుడు మా అమ్మాయికి జాబ్ వస్తుంది, ఇంక నా కష్టాలు తీరిపోతాయి నేను ఎంతో ఊహించుకున్నా. ఊహించుకుని ఎగ్జామ్ రాసిన తర్వాత రోజు రిజల్ట్ చూసుకుని గ్యారంటీగా జాబ్ వస్తుంది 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 అనుకుని నా కష్టాలు మొత్తం రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా నా దరిద్రం, మన బాధలు, మన కష్టాలు, మన పిల్లలు కూడా అదృష్టవంతులు గారని దిగాలు పై పడిపోయాను అనమాట. ఎంత పోరాటం చేసినా కుటుంబం అన్న తర్వాత అందరు కరెక్ట్గా ఉంటేనే కుటుంబం అభివృద్ధి చెందిద్ది. పిల్లలు కరెక్ట్గా చదవకపోయినా, పిల్లల ప్రవర్తన కరెక్ట్గా లేకపోయినా, వాళ్ళ జాతకాలు కరెక్ట్గా లేకపోయినా, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కరెక్ట్గా లేకపోయినా మనం బ్యాలెన్స్ చేయాలంటే కుటుంబం మన చేతిలో కాదు. కానీ అప్పటికి ఇన్ని పోరాటాలు చేసి అటు పక్క మా అమ్మ ఏమో ఆమె చెప్పిన మాట వినకపోతే ఆమె కక్ష కట్టింది. ఆమె ఎక్కడికి మతంలో చేరమని గోల వాళ్ళ చేత వీళ్ళ చేత చెప్పిస్తే అక్కడ ఆమెకి నాకు గొడవ వచ్చేది అక్కడే. ఇక్కడ ఒక పక్క తల్లితో తల్లే శత్రువు అంటే ఈ మతాల మార్పు కాడ, అంటే ఆమె నేను చెప్పినట్టు ఎందుకండు నా మతంలోకి ఎందుకు రాడు అనేది అలా ఆమె వల్ల గొడవ. ఒక పక్క ఈ పిల్లలు మా అమ్మ దగ్గరికి పోతే వీళ్ళ ఖర్చులకు డబ్బులు మా అబ్బాయికి ఇచ్చేసి వాటిని పిల్లల్ని కూడా నా మీద కొంచెం ఆమె పంపించేదనమాట. దానివల్ల పిల్లల భవిష్యత్తు వాళ్ళంతటా వాళ్ళే కొంత పాడు చేసుకోవడానికి అవకాశాలు ఆమె పరిచిపోయింది, బాట వేసిపోయింది అనమాట.
ఆమె బాగా గారాబం చేసింది.
గారాబం చేసింది. అంటే పోషించేది, మోసేది, బరువు మోసేది నేను. పక్కన ఉండే వాళ్ళు ఏముంది, పక్కన బాధ్యత తీసుకోలేదు కదా ఎప్పుడు కూడా. ఆమె అంతటా స్వేచ్ఛగా సపరేట్గానే ఉంది. ఎప్పుడో వస్తుంది, నెలకోసారి వస్తుంది, డబ్బులు ఇచ్చిపోద్ది అంతే. ఇంకా మిగతా నాకేం సంబంధం లేదనేది. అందరితో ఊరుకోదుగా, అన్ని విషయాలు జోక్యం చేసుకుంటుంది. వాళ్ళు చెప్పినట్టు వినమంటది, వీళ్ళు చెప్పినట్టు వినమంటది. ఇట్లా రాంగ్ డైరెక్షన్స్ ఇస్తుంది, నన్ను ముందుకు పోయినది, అడుగు ముందుకు రానేది. నా అంతటి నాకు ముందుకు రా రానియకుండా వెనకపట్టు లాగిద్ది అనమాట. అమ్మ సహకారం ఉంది, కానీ ఆ సహకారంతో పాటు నాకు రాంగ్ డైరెక్షన్స్ కూడా ఇస్తూ ముందుకు పోనీయకుండా చాలా విషయాల్లో చేసింది. ఈ మనం ఏం చేస్తాం చెప్పాను కదా, కర్ణుడు జీవితం చూస్తే చిన్నప్పటి నుంచి నాకు అనిపిస్తుంది, అన్ని వరాలతో పుట్టినా వరానికి ఒక శాపం. నేను పుట్టుకతో తాత నాయనమ్మ మంచి ఆస్తిపరులు, పొలాలు అన్నీ ఉన్నాయి, డబ్బు లేదు కానీ పొలాలు, రెండు ఇళ్ళు, బరిగొడ్లు, పాడి, మంచి పేరున్న మెకానిక్ మా చేసి నేను అలాంటి కుటుంబంలో నేను పుట్టా. కానీ నా బాల్యంలో తండ్రి చనిపోవడం వల్ల జరిగిన పరిణామాలన్నీ ఎలా ఉన్నాయి. ఇది ఎపిసోడ్ పద్నాలుగు, ఎపిసోడ్ పద్నాలుగు కాదు, ఎపిసోడ్ పన్నెండు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అయితే ఈ విధంగా జరిగింది. ఎన్నో మార్పులు వస్తాయి జీవితంలో అనుకుంటాం, కానీ మార్పులు వస్తాయి. ఒక కష్టంలో నుంచి ఇంకో కష్టంలో పోతుంటాం అంతే. సంతోషాలు వస్తాయి పండగలాగా, సంక్రాంతి పండగలాగా, దసరా పండగలాగా అప్పుడప్పుడు వస్తాయి. అవి ఒక్కరోజే ఉంటాయి, తర్వాత ఉండవు. మధ్యతరగతి జీవితం అంటే ఇంతే. ఇది జీవితం యొక్క సారాంశం. యాభై నాలుగు సంవత్సరాల వయసులో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా భవిష్యత్తులో మనం ఎన్నెన్నో ఊహలు పడతాం, ఎన్నెన్నో ఆశలు పడతాం. మనం ఒక్కలం అనుకుంటే కాదు, కుటుంబం మొత్తం సహకరించాలి. కుటుంబం మొత్తం సహకరిస్తే కాదు, మన జాతకాలు కూడా బాగుండాలి. మనకి శత్రువులు ఎందుకు అవుతున్నారంటే నిజాయితీగా బతకడం వల్ల శత్రువులు అవుతారు. నిజాయితీగా బతకడంలో మనకు తృప్తి ఉంటుంది అనుకుంటాం, కానీ శత్రువులు కూడా ఎక్కువ అవుతారు. సమాజం అంతా ఒక దారిలో నడిచేటప్పుడు మనం ఒక్కలం ఒక దారి అంటే మన మాట చెల్లదు. మన పక్కన బలవంతులు చేరినప్పుడు మనం ఎన్ని సంవత్సరాల నుంచి రూములో ఉన్నా మనల్ని ఖాళీ చేయించారు. అంటే ఎప్పుడైనా డబ్బు, బలం, పరపతి ఈ పనికి వస్తాయి, కానీ మంచితనం పనికి వస్తుంది. ఎప్పుడు పనికి వస్తుంది అంటే అది ఎప్పుడో కళ్ళు తెరిచిద్ది, అప్పటికి మన పని అయిపోయి ఉంటుంది. ఇది జీవితం అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.